Praise lord to all. దేవుని నామం మహిమ కలుగును గాక. ఈరోజు నేను ఎందుకు వచ్చిన వీడియోలోకి సువార్త చేస్తున్నాను. సువార్త పరిచర్య, విలేజ్ సువార్త పరిచర్య. ఒక గ్రామంలో నేను భోంచే సమయం భోంచేద్దామని తీసుకున్నాను. సరే ఎక్కడ చేయాలో తెలియక ఒక ప్లేస్ లాగా చూడండి, ఒక పొలం అనుకుంటుంది. పొలం పక్కన ఆగి అది రోడ్డు, అక్కడ నా బైక్ పెట్టుకున్నాను. బయటేమో వర్షం వస్తుంది, ఇక్కడేమో ఇట్లా భోజనం చేస్తున్నాను అనమాట. అయితే ఏంటి అని ఆలోచన చేసుకుంటే దేని బిడ్డలారా, చాలామంది అలా ఎందుకు తిరుగుతున్నావు సువార్త కొరకు, ఖాళీగా తిరుగుతున్నావు ఏంటి అని మాట్లాడుతున్నారు. అలా తిరగకపోతే అక్కడ దిక్కు ఒక దిక్కు నుండి సువార్త చెప్పుకోవచ్చు కదా ఒకే ఊర్లో అని అంటున్నారు. నేను చెప్పే మాట ఏంటంటే, ఒకప్పుడు దైవజనులు ఎంతోమంది సేవకులు సైకిల్ మీద తిరిగారు, నడిచి తిరిగారు, ఎంతోమంది మిషనరీలు తిరిగారు. వారు తిరిగారు, తిరిగి దేవుని సువార్త చెప్పారు కాబట్టి ఈరోజు నువ్వు నేను రక్షించబడ్డాం. నువ్వు నేను రక్షించబడ్డాం కాబట్టి ఈరోజు అనేక మంది సువార్త చెప్పాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. మనందరికీ ఆ బాధ్యత ఉంది. కాబట్టి దేని బిడ్డలారా, మీరు తిరుగుతున్నావు అది ఇది అని అనకండి. సువార్త చెప్పే బాధ్యత కొరకు మీరు పోరాడండి. ఇంకా చెప్పే విషయం ఏంటంటే, ఇదేదో సువార్త అంటే కానుకల కోసమా లేకపోతే వేరే వేరే ఆశించి చేస్తుంది కాదు. ఎందుకంటే సంఘాల్లో కానుకలు అంటే ఓకే, కానీ సువార్త వీధులు నిలబడి చేసే వాళ్ళకి లేకపోతే సిటీ టు సిటీ చేసేవారికి ఎవరైనా కానుకలు ఇస్తారు చెప్పండి? మీరు మీరే ఆలోచించండి ఒకసారి. మేము దేనికోసం చేస్తాం? ఆత్మ రక్షణ కోసం చేస్తాం. కుటుంబాలను విడిచిపెట్టుకుని దూర ప్రాంతాలకు వెళ్ళిపోయి ఒంటరిగా ప్రయాణం అవుతూ ఒంటరిగా ఉంటూ ఎన్నో పరిచర్యలు చేసుకుంటూ మా పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా లేనప్పుడు కూడా మరి దేవుని మీద ఆధారపడి బతుకుతున్నాం. కాబట్టి మాకు కొంచెం ప్రార్థించండి. మరి చాలామంది క్రైస్తవులే ఎక్కువ విమర్శలు చేస్తున్నారు సువార్త మీద. అది బాధాకరమైన విషయం. ఒకప్పుడు సువార్త లేకపోతే మనం లేము. ఇంకా అనేక మంది రక్షించబడవలసిన వారు ఉన్నారు. అలా రక్షించబడాలంటే మనం సువార్త చేయాలి. కాబట్టి భారభరితమైన సువార్త పరిచర్య కోసం మీరందరూ ప్రార్థించండి. నా కొరకు కూడా ప్రార్థించండి. మీ అందరి ప్రభుపేట ప్రత్యేక వందనాలు. సహకరించండి, ప్రార్థించండి. ఇంకా ఉన్నతముగా దేవుని రాజ్యానికి కడదాం. వేరే ఏదో ఆశించి కాదు, కానీ కేవలం దేవుని సువార్తను మాత్రం ఆశించి పని జరుగుతుంది. ప్రైజ్లో.